హలో అండి, Mana Vantilluకు స్వాగతం. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే బాదం పాలని సింపుల్గా ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ బాదం పాలు తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను ఒక కప్పు బాదం పప్పు తీసుకున్నాను. ఈ బాదం పప్పులను వేడి నీళ్ళలో వేసి ఒక 5 మినిట్స్ పాటు వదిలేయాలండి. 5 మినిట్స్ తర్వాత ఈ బాదం పప్పుల్లో ఉన్న పై తొక్క లూజ్గా అయిపోతుందండి. ఇప్పుడు ఈ బాదం పప్పులను ఒకసారి స్ట్రెయిన్ చేసుకుని కొంచెం గరిటెతో మ్యాష్ చేసుకున్నట్టుగా అనాలి. బాదం పప్పుని చేతిలోనికి తీసుకుని కొంచెం ప్రెస్ చేస్తే తొక్క ఊడిపోతుందండి. ఇలా ఒలిచిన బాదం పప్పులను ఒక 10 నిమిషాల పాటు అట్లా వదిలేస్తే తడి ఆరిపోతుందండి. ఇప్పుడు ఒక కప్పు కండ చక్కెర లేదా పటికి బెల్లంని తీసుకోవాలండి. ఈ పటికి బెల్లంని ఇలా కొంచెం ఏదైనా రోట్లో వేసుకుని కొంచెం లైట్గా క్రష్ చేసుకోవాలండి. ఇలా మనం కొంచెం దంచకుండా డైరెక్ట్గా మిక్సీలో వేస్తే ఒక్కొక్కసారి బ్లేడ్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం దంచి పెట్టుకున్న పటికి బెల్లం పౌడర్ని వేసుకోవాలండి. ఇప్పుడు వేరొక పాత్రలో 1 లీటర్ వరకు పాలు పోసుకుని చక్కగా మీడియం టు లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకుని అందులో మనం ముందుగా ఒలిచి ఆరబెట్టుకున్న బాదం పప్పులను వేసుకోవాలండి. ఈ బాదం పప్పులను లో ఫ్లేమ్లో లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేపుకోవాలి. ఇలా బాదం పప్పు వేగడానికి సుమారు ఒక 15 నుంచి 20 నిమిషాల టైం పడుతుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి, లైట్గా కలర్ చేంజ్ అవుతూ ఉన్నాయి. ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకుని చల్లారనివ్వాలి. అలానే ఒక 4-5 యాలకులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఫైన్ పౌడర్లా గ్రైండ్ అవుతుంది. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలండి. అలానే మనం ముందుగా వేయించి చల్లారి పెట్టుకున్న బాదం పప్పులను కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. కంటిన్యూస్గా గ్రైండ్ చేయకూడదండి. మనం కంటిన్యూస్గా గ్రైండ్ చేస్తే బాదం పప్పుల నుంచి ఆయిల్ బయటికి రిలీజ్ అయిపోతుంది. కంటిన్యూస్గా కాకుండా మధ్య మధ్యలో ఆపుతూ ఇట్లా స్పూన్తో కలుపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు వేరొక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 6 నుంచి 10 వరకు బాదం పప్పులను వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పిస్తా పప్పును వేసుకోవాలండి. పిస్తా పప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత చివరిలో ఒక 10 వరకు జీడిపప్పును వేసుకుని చక్కగా ఈ 3 పప్పులు దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. పప్పులు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోనికి తీసుకుని చల్లారిన తర్వాత పిస్తా పప్పులను చేతితో ఇలా మ్యాష్ చేస్తూ ఉంటే దానిపైన ఉన్న పొట్టు ఊడిపోతాయండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని మనం వీలైనంత చిన్న పీసెస్లా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని మనం గార్నిషింగ్ కోసం యూస్ చేసుకుంటాం. మనం మిక్సీలో గ్రైండ్ చేసుకునేటప్పుడు ఈ badam mix లైట్గా హీట్ అవుతుంది కదండి. ఒక 10 మినిట్స్ మనం రూమ్ టెంపరేచర్లో వదిలేస్తే చల్లగా అయిపోతుందండి. ఇప్పుడు ఈ badam మిక్స్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకుని 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. మీకు నచ్చితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకున్న పాలు ఉన్నాయి కదండి, ఆ పాలని మనం 2 పొంగులు వచ్చేంత వరకు చక్కగా మరిగించుకోవాలి. ఇప్పుడు మనం బాదం పాలను ప్రిపేర్ చేసుకుందాం. ఒక 2 గ్లాసులు తీసుకుని అందులో 2 లేదా 3 స్పూన్ల బాదం మిక్స్ని యాడ్ చేసుకోవాలండి. ఈ బాదం మిక్స్లో మనం మరిగించుకున్న పాలను వేసుకుని బాగా కలుపుకోవాలి. పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవాలండి. మీకు కావాలి అనుకుంటే ఇలా వేడివేడిగా తాగొచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా అయిన తర్వాత కూడా తీసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా అయిన తర్వాత కూడా తాగొచ్చండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బాదం పాలను మనం ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకున్నాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం Mana Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సలహాలను సూచనలను కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you for watching.